చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ తోనే కలిసి ప్రయాణం చేయాలన్నది ఫైనల్ చేసేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ తెలుగుదేశం పొత్తు కంటిన్యూ కాబోతుంది. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం తాజాగా తమిళనాడులో విగ్రహావిష్కరణ సభకి సోనియా గాంధీతో కలిసి హాజరు కావడం, మరొక వైపున కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రుల ప్రమాణ స్వీకారానికి చంద్రబాబు నాయుడు వెళ్ళటం. దీంతో యూపీఏలో తన పాత్ర కంటిన్యూ చేయాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు రేపొద్దున ఎలక్షన్స్ సందర్భంగా Telangana sentiment positive sentiment, Andhra Pradesh sentiment negative sentiment. ఎలా అంటే తెలంగాణలో తెలంగాణ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం పాటు మోసం చేసిందన్న కసి 2014 ఎన్నికల్లో వాళ్ళని ఓడగొట్టింది. అదే సందర్భంలో ఆంధ్ర సెటిలర్స్ అన్న పేరుతో భారతీయ జనతా పార్టీ టీడీపీ కూటమి ఓ 20 స్థానాలు తెచ్చుకుంటే ఇచ్చినందుకు కాస్త జాలి తలిచి ఇచ్చినటువంటిది తెలంగాణ ప్రజలు ఓ 20 సీట్లు కాంగ్రెస్ పార్టీకి. బట్ చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే తెలంగాణలో పొత్తు పెట్టుకున్నారో కాంగ్రెస్ పార్టీతో, రాష్ట్ర విభజన విషయంలో డబుల్ గేమ్లాడి రెండు కళ్ల సిద్ధాంతం పేరుతో ఎటూ తేల్చకుండా అటు ఇచ్చామని చెప్తూ అడ్డుపడుతూ, ఇటేమో ఏం కావాలో అడగకుండా ఆంధ్రప్రదేశ్లోకి తేల్చలేనటువంటి రాజకీయ పరమైనటువంటి డైలమాతో, కన్ఫ్యూజన్తో తను కన్ఫ్యూజ్ అవుతూ అందరినీ కన్ఫ్యూజన్కి గురి చేసినటువంటి చంద్రబాబు నాయుడు తెలంగాణ ప్రజలు ఏ కన్ఫ్యూజన్ లేకుండా తిరస్కరించారు. దాని పర్యవసానమే ఓటమి, దారుణమైనటువంటి ఓటమి. అది పక్కన పెడితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పటికి యాంటీ కాంగ్రెస్ అన్నటువంటిది చాలా బలమైన దండానికి సజీవమైనటువంటి సాక్ష్యం కేవలం 6 లక్షల ఓట్లు గత ఎన్నికల్లో రావడం. కాంగ్రెస్ పార్టీకి ఇవాళ కాంగ్రెస్ ఎందుకు కలిసి వెళ్తున్నామంటే హోదా ఇస్తానంటది కాంగ్రెస్ పార్టీని, ఇవ్వకుండా మోసం చేసింది బీజేపీని, రైట్. ఇక్కడ అసలు హోదా అడిగింది భారతీయ జనతా పార్టీ, ఇవ్వడానికి సాంకేతిక సమస్యలు ఉందని ప్యాకేజీ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ, ఇవ్వడానికి అవకాశం ఉన్నా బీజేపీ ఆ రోజున మొత్తుకున్నా విభజన బిల్లులో పెడితే తప్పించి ఆంధ్రాకి ఇవ్వడానికి సాధ్యం కాదని పదే పదే మొత్తుకుని అరుణ్ జైట్లీ చెప్పినా సరే కేవలం ప్రకటనకి పరిమితమై ఓ ప్రధానమంత్రి స్టేట్మెంట్కి పరిమితమయ్యి పక్కన పెట్టింది హోదాని కాంగ్రెస్ పార్టీ. హోదా ఇవ్వాలి అనుకుంటే ఆ రోజున ఇచ్చేవాళ్ళు కదా, అదేమంటే సంతకాలు పెట్టారు, సంతకాలతో అయితే కానీ ఇప్పుడు విభజన బిల్లులో ఉన్నటువంటి మిగతా అన్ని నడుస్తున్నాయి కదా. వెంటనే పాపం సాధారణ ప్రజలకు తెలియదు కాబట్టి వెంటనే వాడేటువంటి డైలాగ్ ఏంటంటే దుగ్గరాజపట్నం పోర్టు లేకపోతే railway zone, Dugarajapatnam port, railway zone, హోదా, ఇవి బిల్లులో కేవలం హోదా అనేటువంటి అసలు బిల్లులోనే లేదు. దుగ్గరాజపట్నం పోర్టు కావచ్చు, లేకపోతే రైల్వే జోన్ కావచ్చు, ఇవి ఫీజిబిలిటీ చెక్ అని మాత్రమే ఉంది. ఫీజిబిలిటీ స్టీల్ ప్లాంట్, ఇంకో పక్కన Kadapa steel plant, feasibility check అని మాత్రమే పెట్టింది. నిజంగా ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా అక్కడ పెట్టాలి అని రాయాలి. విద్యా సంస్థలు ఖచ్చితంగా పెట్టాలని ఉండబట్టి ఇప్పుడు విద్యా సంస్థలన్నీ త్వర త్వరగా పెట్టింది. మరి ఆ రోజునే భవిష్యత్తు ఓట్ల కోసం డ్రామాలు. ఇంకో పక్కన ఏ పరిస్థితుల్లో విడదీశారు, ఎంత దారుణంగా విడదీశారు అన్నటువంటి ఆంధ్ర ప్రజలకు అందరికీ తెలుసు. లైట్లు ఆపి, లైవ్లు ఆపి అరాచకం చేసి ఆనాడు ఆ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గ నియంతృత్వం అని చెప్పినటువంటి చంద్రబాబు ఇవాళ ఆ కాంగ్రెస్ మంచిది బీజేపీ కంటే. ఇంతకుముందు కూడా నేను చెప్పా, విభజన అనేటువంటి దాన్ని హత్యతో చూస్తుంటే ఇక్కడ బీజేపీని కూడా అంతే ద్వేషిస్తారు. ఎట్లాంటి ద్వేషం అంటే కడుపు నిండా అన్నం పెడతానంది పచ్చడి మెతుకులు పెడుతోంది అనేటువంటి, అంతేగాని ఆ వల్ల ఇద్దరినీ ఓడగొడతారు. ఇద్దరినీ ఓడగొట్టేటప్పుడు కాంగ్రెస్ని ఓడగొట్టేటువంటి వాళ్ళు చంద్రబాబును చూసి గెలిపిస్తారా, లేదంటే రేపు పొద్దున హోదా వస్తుంది? హోదా వస్తే ఏమొస్తుందో అదే చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రజలకు చెప్పారు. హోదా వస్తే కేవలం 3,500 కోట్లు వస్తాయి, ఎవరికన్నా ఎక్కడన్నా ఎదిగిందా? హోదా వచ్చినటువంటి ఈశాన్య రాష్ట్రాలు ఎక్కడ ఎదిగినాయి? హోదా వచ్చినటువంటి రాష్ట్రాల్లో ఎక్కడన్నా ఎదుగుదల కనిపించిందా? చూపించండి. నిజమే, ఆంధ్రప్రదేశ్ ఇవాళ హోదా ఉన్నటువంటి అస్సాంతో మనం కంపారిజనా, మిజోరాంతో కంపారిజనా, లేకపోతే అరుణాచల్ ప్రదేశ్తో కంపారిజనా, లేదంటే హిమాచల్ ప్రదేశ్తో కంపారిజనా? వాళ్ళందరితో పోల్చుకుంటే మనం అత్యున్నత స్థాయిలోనే ఉన్నాం కదా. మరి అట్లాంటప్పుడు వాళ్ళతో సమానమైన హోదా మనకి రాదు కదా. ఒకటి నెంబర్ 1. రెండోది, వాళ్ళ స్థాయికి దిగజారామో మనం, మనమే చెప్పాం అంత దిగజారాము మనం మంచి స్టేజ్లో ఎదగాలన్నటువంటి కాన్సెప్ట్. ఇక్కడ అదే చంద్రబాబు నాయుడు తను కన్విన్స్ చేసి ఆ రోజున కోపంతో ఆగ్రహంతో మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ లేదు లేదు హోదా అని అన్నది జగన్ చెప్పిన మాట, పవన్ చెప్పినటువంటి మాటను పట్టుకుంటే జనం మర్చిపోతారు ఆ పాతది. ఇది నెంబర్ 1. రెండవది, రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం, ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావ దినోత్సవం అంటే నవంబర్ 1 సుదీర్ఘకాలం నుంచి జరుపుకునేది. మనం 1956 నుండి ప్రతి ఏడాది జరుపుకుంటాం. ఆ రోజున ఆవిర్భావ దినోత్సవం భారీ హంగు హంగామాలతో చేసుకుంటాం. 4.5 ఏళ్లలో మనం ఎప్పుడన్నా ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నామా? అరాచకంగానే చేశారు. నవనిర్మాణ దీక్షల పేరుతో 4 సంవత్సరాల పాటు చేసింది ఏంటి? ఈ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి కాంగ్రెస్ ని సమాధి చెయ్యండి, బుద్ధి చెప్పండి, అరాచకం చేశారని చెప్పారు. మరి ఇప్పుడేమైంది? అకస్మాత్తుగా ధర్మ పోరాట దీక్షలతో బీజేపీని ఓడించారు. మరి దీన్ని నమ్ముతారా పబ్లిక్? ఇది $1 మిలియన్ ప్రశ్న. ఓవరాల్ పరిణామం ఏంటంటే పబ్లిక్ తిరస్కరించిన కాంగ్రెస్ ని కాపాడే బాధ్యత తనని కాపాడుకోవడం కోసం చంద్రబాబు నాయుడు నెత్తిన పెట్టుకుంటున్నారు. ఆల్రెడీ పులి మీద సవారి, ఇక దిగలేని పరిస్థితి నేను ఇంతకు ముందే చెప్పా. తను కన్ఫ్యూజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జనాల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందుకు ప్రయాణిస్తున్నటువంటి వేళ మరి ప్రజలు ఎలా తీర్పిస్తారో చూద్దాం.